ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం పారాయణం. వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండపెట్టుకుని కార్తీక మాస మాహత్యాన్ని గురించి తనకు తెలిసిన సర్వ విషయాలు చెప్పాలి అన్న కుతూహలంతో ఈ విధంగా చెప్తున్నారు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయడం, శివలింగ సాలగ్రామాలని దానం చేయడం, ఉసిరికాయలని దక్షిణతో దానం చేయడం మొదలైన పుణ్యకార్యాల వల్ల వెనకటి జన్మయందు చేసిన సమస్త పాపాలని నశింపజేసుకుంటారు. వారికి కోటి యాగములు చేసిన ఫలితం దక్కుతుంది. ప్రతి మనిషి యొక్క పితృదేవతలు తమ వంశమందు ఎవ్వరు ఆబోతును అచ్చువేసి వదులుతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరు ధనవంతుడై ఉన్నా కూడా పుణ్యకార్యాలు చేయకుండా, దాన ధర్మాలను చేయకుండా, ఆఖరికి ఆబోతునకు అచ్చువేసి పెళ్లి అయినా చెయ్యడో అట్టివాడు రౌరవాది సకల నరకాలు అనుభవించడమే కాకుండా వారి బంధువులను కూడా నరకానికి గురి చేస్తాడు. కాబట్టి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో తన శక్తి కొలది దానం చేసి నిష్ఠతో వ్రతం ఆచరించి సాయం సమయంలో శివకేశవులకు ఆలయాల్లో దీపారాధన చేసి ఆ రాత్రి అంతా జాగారం ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టేవారు ఇహపరాలలో సర్వసుఖాలని అనుభవిస్తారు. కార్తీక మాసంలో ఏ ఏవి ఏ ఏ పనులు చేయకూడదు అన్నది ఇప్పుడు చెప్తున్నారు. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగలి ముట్టుకోకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినకూడదు, తిలదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని చేయని వారు వండిన వంటలు తినకూడదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల నాడు సూర్య చంద్రగ్రహణపు రోజులందున భోజనం చేయకూడదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రులు అన్నం తినకూడదు. విధవరాలు వండినది తినకూడదు. ఏకాదశి ద్వాదశి వ్రతాలు చేసేవారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండాలి. ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. కార్తీక మాసంలో తైలము పూసుకుని, అంటే ఒంటికి నూనె పూసుకుని స్నానం చేయకూడదు. పురాణాలని విమర్శించకూడదు. కార్తీక మాసంలో వేడి నీటితో స్నానం చేయడం వల్ల కళ్ళుతో స్నానం చేయడంతో సమానము అని బ్రహ్మదేవుడు చెప్పారు. కాబట్టి వేడి నీటితో స్నానం కూడదు.
ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగైనా సరే విడవకుండా కార్తీక మాస వ్రతం చేయాలి అన్న కుతూహలం ఉన్నవారు మాత్రమే వేడి నీటి స్నానం చేయవచ్చు. అలా చేసేవారు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లని మనస్సులో స్మరించుకుంటూ స్నానం చేయాలి. ఏ నది తనకి దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలంలో స్నానం చేయాలి. అలా చేయను చెయ్యకపోవడం వల్ల మహాపాపి అయి జన్మ జన్మాలు నరక కూపంలో పడి కృషిస్తారు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నోటి దగ్గర గాని చెరువులో కానీ స్నానం చేయవచ్చు. అప్పుడు ఈ విధంగా శ్లోకం చదివి మరీ స్నానం చేయాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఈ విధంగా పఠిస్తూ స్నానం చేయాలి. కార్తీక మాస వ్రతం చేసేవారు పగలు పురాణ పఠనము, శ్రవణము, హరికథా కాలక్షేపాలతో కాలం గడపాలి. సాయంకాలాలలో సంధ్యావందనాది కృత్యాలన్నీ కూడా ముగించుకుని పూజా మందిరంలో ఉన్న శివునికి కల్పోక్తకంగా పూజించాలి. ఈ ప్రకారంగా కార్తీక మాసమంతా పూజించి శివ సన్నిధిని దీపారాధన చేయాలి. ఈ విధంగా చెయ్యడం వల్ల ధన్యుడవుతారు. పూజ అనంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మలకి సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారాలతో సంతృప్తిపరచాలి. ఇలా చెయ్యడం వల్ల నూరు అశ్వమేధ యాగాలు చేసిన ఫలము, వెయ్యి వాజపేయ యాగములు చేసిన ఫలితం కలుగుతుంది. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసికోట దగ్గర కర్పూరహారతులతో దీపారాధన చెయ్యడం వల్ల వారికి, వారి వంశీయులకి, పితృదేవతలకి మోక్షం కలుగుతుంది. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతాన్ని ఆచరించని వారు వంద జన్మలు నానా యోనులందున జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలైన జన్మలు ఎత్తుతారు. ఈ వ్రతాన్ని శాస్త్రోక్తకంగా ఆచరించడం వల్ల పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానం కలుగుతుంది. వ్రతం చేసిన, పురాణం చదివిన, విన్న అటువంటి వాళ్ళకి సకల ఐశ్వర్యాలు కలిగి మోక్షప్రాప్తి కలుగుతుంది. ఇంతటితో పద్నాలుగవ రోజు పారాయణం ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.